UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Bengaluru rave party వ్యవహారంలో మరో ట్విస్ట్ నెలకొంది. ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలోని ఫామ్ హౌస్ లో మే 15న నిర్వహించిన రేవ్ పార్టీపై దాడి చేసిన సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ అధికారులు కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. నటి హేమ సహా ఇతర సినీ నటులు పాల్గొన్నారన్న ఆరోపణలతో ఈ రేవ్ పార్టీ కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. వాసు అనే వ్యక్తి బర్త్డేతో పాటు తన ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఈ పార్టీ ఏర్పాటు చేశాడు. ఇకపోతే ఈ కేసు దర్యాప్తును పోలీస్ ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ లీడ్ చేశారు. తాజాగా ఆయన 1086 పేజీల ఛార్జ్ షీట్ ను కోర్టుకు సమర్పించారు. అందులో నటి హేమ ఎండిఎంఏ సేవించిందని పేర్కొన్నారు. అందుకు సంబంధించి ఆమె వైద్య పరీక్ష ఫలితాలను జతపరిచారు. పార్టీకి హాజరైన మరో నటికి టెస్టులు చేయగా డ్రగ్స్ నెగిటివ్ వచ్చిందని ఆమె సాక్షుల్లో ఒకరిగా పరిగణిస్తున్నట్లు వెల్లడించారు. పార్టీలో పట్టుబడిన తర్వాత హేమ చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. తాను అసలు ఆ పార్టీకి వెళ్లలేదని, హైదరాబాద్ లో ఉన్నట్లు వీడియో విడుదల చేసింది. తాను ఎలాంటి డ్రగ్స్ తీసుకోలేదని తెలిపింది. అయితే ఆమె మెడికల్ రిపోర్ట్ పాజిటివ్ అని తేలడంతో పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ఆపై ఆమె బెయిల్ పై బయటకు వచ్చారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హేమ, వాసు, అరుణ్లకు ఫ్రెండ్. వారు ఆమెను పార్టీకి ఆహ్వానించారు. మరోవైపు ఛార్జ్ షీట్ లో మొత్తం 88 మందిని నిందితులుగా గుర్తించారు. వాసు, అతని స్నేహితులు చిత్తూరు జిల్లాకు చెందిన డెంటిస్ట్ రంధీర్ బాబు, కొరమంగళకు చెందిన అరుణ్ కుమార్, నాగబాబు, మహమ్మద్ అబూబకర్, అగస్టిన్ దాదాగా గుర్తింపు పొందిన నైజీరియన్ దేశస్థుణ్ణి పార్టీ ఆర్గనైజ్ చేసినందుకు, డ్రగ్స్ సప్లై చేసినందుకు నిందితులుగా చేర్చారు. హేమతో సహా మిగిలిన 79 మంది నిందితులపై ఎన్డీపీఎస్ చట్టం సెక్షన్ 27 కింద బుక్ చేశారు. సెక్షన్ ప్రకారం నిందితులకు 6 నెలల వరకు జైలు శిక్ష లేదా 10,000 వరకు జరిమానా విధిస్తారు. లేదా కోర్టు విచక్షణ మేరకు జైలు శిక్షతో పాటు ఫైన్ రెండు వేయవచ్చు. నిందితుల కాల్ డీటెయిల్స్ రికార్డును కూడా పోలీసులు కోర్టుకు సమర్పించారు. స్పాట్ లో ఎండిఎంఏ మాత్రలు, ఎండిఎంఏ క్రిస్టల్, 6 గ్రాముల హైడ్రో గంజాయి, 5 గ్రాముల కొకైన్, కొకైన్ పూతతో కూడిన 500 రూపాయల నోటు, 6 కిలోల హైడ్రో గంజా, 5 మొబైల్ ఫోన్లు, Volkswagen car, Land Rover car వంటివి సీజ్ చేసినట్లు ఛార్జ్ షీట్ లో చూపించారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.